ఘోరమైన చట్టాలు ఇవి. ఇక ముగ్గురు తప్ప అందరూ బాధితులే. కుమార్తె అల్లుడిని వదలకుండా ఫోన్లపై నిఘా ఉంచారు. ఆ ఫోన్ ట్యాపింగ్లో ktr కోట్లు తీసుకున్నారు. బండి సంజయ్ ఆరోపణ, సిట్కు వాంగ్మూలం. ఇక బారాస ప్రభుత్వంలో kcr, ktr, సంతోష్ రావుల ఫోన్లు తప్ప అందరి ఫోన్లు ట్యాప్ అయ్యాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. ట్యాపింగ్ భయంతో హరీష్ రావు ఏడాది పాటు ఫోన్ వినియోగించలేదన్నారు. ఫోన్ల అక్రమ ట్యాపింగ్ కేసులో సిట్ ఎదుట వాంగ్మూలం ఇచ్చేందుకే బండి సంజయ్ శుక్రవారం దిల్కుషా అతిథి గృహానికి వచ్చారు. అనంతరం అక్కడే మీడియాతో మాట్లాడారు. నా వద్ద ఉన్న ఆధారాలతో సిట్కు నివేదిక ఇచ్చాను. kcr ప్రభుత్వంలో అత్యధికంగా నా ఫోన్ కాల్స్ పైన ట్యాప్ చేశారు. నేనే తొలి బాధితుడిని. ఢిల్లీ నుంచి నాకు మా సిబ్బందికి వచ్చిన ఆ ఫోన్లను ట్యాప్ చేశారు. మావోయిస్టుల నియంత్రణకు వినియోగించాల్సిన వారు సిట్టు ముందు వచ్చిండ్లు. అడ్వకేట్ కరుణాసాగర్ కూడా ఉన్నాడు, Bandi Sanjay personal advocate Karunasagar. SIT విచారణకు వెళ్తూ సీల్డ్ కవర్ను చూపిస్తున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇక నాపై చేసిన ఆరోపణలను బండి సంజయ్ వెనక్కి తీసుకోవాలి. 48 గంటల్లోనే క్షమాపణ చెప్పకుండా లీగల్ నోటీసులు. ఇక మీకు లీగల్ నోటీసులు తప్ప నువ్వేనా పీకేది ఉన్నదా ktr? ఆరోపణలు చేస్తే లీగల్ నోటీసులు, నువ్వు చేసిందే దొంగ పని, మళ్ళీ లీగల్ నోటీసులు. అంటే సిగ్గుండాలి కొంచెమన్నా. మీకు ఎట్లా తెలుస్తుందా ఈటల రాజేందర్ ఎవరితో మాట్లాడేది మీకు ఎట్లా తెలుస్తుంది? బండి సంజయ్తో ఎవరితో మాట్లాడేది మీకు ఎట్లా తెలుస్తుంది? కల్వకుంట్ల కవిత ఎవరితో మాట్లాడిందని కల్వకుంట్ల కవితను పక్కన పెట్టి మీకు ఎట్లా తెలుస్తుంది? మీ చెల్లె ఫోన్లు కూడా ట్యాప్ చేస్తారా సిగ్గు లేకుండా?
న్యాయమూర్తుల ఫోన్లు కూడా ట్యాప్ చేసేసారు.
అరే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఫోన్ కూడా ట్యాప్ చేసిందంట బండి సంజయ్ అంటున్నారు.